హాయ్ అండి, మాది అభయాంజనేయ cut pieces, West Market, shop number nine A, Guntur. ఈరోజు మనం చూసిన fancy saris, daily wears, mixed కలెక్షన్లు, అలానే పట్టు టైప్ కూడా మళ్ళీ కొన్ని ఐటమ్స్ రీస్టాక్ అయినాయి. ఆ టైప్ అన్ని చూపిస్తాను. నిన్న వీడియోలో నేను చెప్పాను కదా, ఏంటి అంటే ఆ హోల్సేల్ కి రిటైల్ కి రేట్ వేరియేషన్ చెయ్యాలా వద్దా అని.
ఉమ్.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నాయండి మెసేజెస్ లో అయితే, కానీ కాల్స్ మటుకి అందరికీ ఒకటే రేట్ ఇవ్వండి అన్నా అనే వస్తుంది.
ఉమ్.
కాల్స్ మాత్రం అన్ని కాల్స్ కూడా ఒకటే రేటు ఒకటే రేట్ అని వచ్చారు.
ఒకటే ప్రైజ్ ఇమ్మని వస్తుంది. ఓకే అండి.
కాబట్టి దాన్ని నేను ప్రెసెంట్ అనేది రేట్ అనేది డిస్టెన్స్ మార్చట్లేదు.
ఉమ్.
వాళ్ళు కొంతమంది అయితే ఇంకో సజెషన్స్, పాపం వాళ్ళు ఇచ్చిన సజెషన్ ప్రతిదీ కూడా మనకి జెన్యున్ సెట్ అయింది.
ఉమ్. ఉమ్.
అన్న మీరు బల్క్ తీసుకుంటే ఒక టైంలో ఫెస్టివల్ టైంలో ఆఫర్ ఫ్రీ షిప్పింగ్లు ఇచ్చారు కదా, అవన్నీ ఉన్నాయి కదా, హోల్సేల్ వాళ్ళకి కూడా వాళ్ళకి మీరేం తక్కువ ఇవ్వట్లేదు కదా అని.
ఉమ్.
అట్లా ఇప్పుడు దానికోసం నేను రేట్స్ అయితే ఏమీ చేంజ్ చేయట్లేదు.
ఉమ్.
కానీ ఆఫర్ అనేది మనం స్పెషల్ గా అనేది చెప్తాను అన్నాం కాబట్టి హోల్సేల్ వాళ్ళకి ఈ రోజు నుండి సంక్రా క్రిస్మస్ వరకు ఎనీ ఐదు వేల రూపాయలు మీరు బిల్ కనుక చేసినట్లయితే మీకు ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే అండి.
హోల్సేల్ వాళ్ళు ఐదు వేలు పర్చేజ్ చేస్తే మీకు డిస్కౌంట్ వస్తుంది.
ఉమ్.
కొరియర్ కి ఆర్టీసీలు అవన్నీ అడిషనల్ అండి.
ఉమ్.
ఆర్టీసీ అంటే మీరు వెళ్ళి తెచ్చుకోవాలి, కొరియర్ అంటే మీకు ఇంటికి వస్తుంది, మీరు స్టాక్ వస్తుంది.
ఉమ్. ఇంటికి స్టాక్ వస్తుంది.
కొరియర్స్ అనేవి ఒక్కొక్కసారి కొంచెం డిలే జరుగుతున్నాయి, ఎందుకంటే ఆన్లైన్ స్టాఫ్ కొంతమంది లీవ్ లో ఉన్నారు.
ఉమ్.
దానికోసం కొంచెం ఒక్కొక్కసారి one or two days delay జరుగుతున్నాయి కాబట్టి అది గమనించండి. కొరియర్స్ అయితే మీవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మీకు చేరుతాయి.
ఉమ్.
ఓకేనా? ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ప్లెయిన్ టిష్యూ శారీస్ కి మొత్తం కూడా గోల్డ్ జెరీ వీవింగ్ లైన్స్ వస్తాయి.
ఉమ్. Satin లైను, గోల్డ్ జెరీ లైను రెండు వస్తాయి అన్నమాట.
దానికి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది,
సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చరికి బ్లౌజ్ వచ్చరికి డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్.
పల్ ప్లెయిన్ శారీ అండి. శారీ మెజర్మెంట్ వచ్చేసరికి ఐదున్నర మీటర్ వస్తుంది.
ఉమ్.
బ్లౌజ్ కూడా that one metre వస్తుంది.
ఉమ్.
మీటర్ జాకెట్, ఐదున్నర మీటర్ చీర, ఆరున్నర మీటర్ మెజర్మెంట్ తో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలే పడుతుందండి.
ఉమ్.
రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మీరు సింగిల్ శారీ కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఉమ్.
దీంట్లో మనకి ఫోర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. నేను నాలుగు కలర్స్ చూపిస్తాను.
ఉమ్.
ఇదిగోండి, ఇది సెకండ్ కలర్,
గ్రీను, బ్లూ,
ఇదిగోండి, ఇది కనకాంబరం షేడ్,
కనకాంబరం,
ఇంకోటి రాణి పింక్.
ఉమ్. పింక్ కలరు, అలానే కనకాంబరం colour, blue colour, green colour.
ఇదిగోండి, ఇలా మీకు ఎన్ని సెట్స్ కావాలన్నా ఉంటాయి.
ఉమ్.
ఇలా మీకు ఇలా సెట్ వైజ్ తీసుకుంటాను అన్నా కూడా తీసుకోవచ్చు. ఫుల్ సెట్స్ ఉంటాయి.
ఉమ్.
నేను మీకు క్లారిటీ చూపించడం కోసం ఒక సెట్ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ప్రతిదీ కూడా డిజిటల్ బ్లౌజ్ వస్తుందండి. Sari with blouse two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసరికి డోలాలో ఫ్రెష్ శారీస్, పక్కా సిక్స్ థర్టీ మెజర్మెంట్.
ఉమ్.
అంటే నేను మెజర్మెంట్ కూడా ఎందుకు చెప్తున్నానంటే క్వాలిటీ ఎలా ఉంటుంది, కటింగ్ ఎలా ఉంటుంది తెలియడం కోసం నేను మీకు పూర్తి వివరం చెప్తున్నాను. దీంట్లో కూడా మనకి టూ డిజైన్స్ వస్తాయి. ఒక్కొక్క డిజైన్ లో ఆరు కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ వచ్చేసరికి only for two forty nine.
Two forty nine rupees పడుతుంది. అండ్ మనకి వచ్చరికి మంచి మెరూన్ అండ్ మనకి బ్లూ కలర్ అనమాట.
Black and red,
Okay, black with maroon, వైన్ విత్ గ్రీన్ అండి. సో నెక్స్ట్ వచ్చి కృష్ణ బ్లూ కలర్ కి మనకి వచ్చరికి పర్పుల్ అనమాట. సో పింక్ అండ్ మనకి వచ్చరికి థిక్ నావీ బ్లూ, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి రెడ్. మొత్తం ఎన్ని కలర్స్ అండి?
ఈ డిజైన్ లో మనకి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
వన్. ఓకే,
వీడియోలో నెక్స్ట్ డిజైన్ ఇలా చూడండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
ఆన్లైన్లోనే ఉంటుంది అని ఇలా బావా.
శారీ మొత్తం లుక్ ఇలా ఉంటుంది.
ఓకే,
దీంట్లో కూడా మన కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
బాగున్నాయా?
సింగిల్ కావాలన్నా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
అమ్మకానికి వచ్చినవన్నీ ఈరోజు చూసి వచ్చాను. ఓకే,
ఇలా కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి. ఈ డిజైన్ మనకి
ఎన్ని కలర్స్ అండి?
అదే అదే చూస్తున్నా,
సో ఓవరాల్ గా మనకి వచ్చరికి సెవెన్ కలర్స్ అనమాట.
సెవెన్ కలర్స్ వచ్చినాయి ఇప్పటికి, eight colours వచ్చినాయి.
Seven colours, eight eight eight.
ఈ డిజైన్ లో మనకి ఎనిమిది రంగులు వచ్చినాయి. ఇందాక డిజైన్ లో ఆరు రంగులు వచ్చినాయి. సెట్ కావాలన్నా తీసుకోవచ్చు, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine పడుతుంది. వీడియోలో నెక్స్ట్ టైం వెళ్ళిపోదాం.
ఓకే అండి,
వీడియో నెక్స్ట్ టైం అండి. వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ శారీస్. ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఫ్యాబ్రిక్స్ అనేవి four five fabrics mixed collection వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి అంతకుముందు మనం టూ డబల్ నైన్ ఇచ్చాం. Special offer present only for two forty nine.
Two forty nine rupees అయితే పడుతుంది.
Single sari కూడా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. Sari look, sari with blouse
పైగా with blouse. ఇవి కూడా non stop అమ్ముతూనే ఉన్నామండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇలా దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఇదిగోండి శారీ బ్లౌజ్, నేను ప్రతిదీ కూడా మీకు క్లారిటీగానే చూపిస్తున్నాను. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine.
వీటిల్లో మనకి వచ్చరికి shimmers, Mask melon, అలానే మనకి జెరీస్ అండ్ షేడెడ్స్ అన్ని వస్తాయి అనమాట. అండ్ అన్నిటికీ మాత్రం వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ మనకి సారీ లెంత్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ కదండి,
Five and half meter sari plus blouse విడిగా ఉంటుంది.
one metre blouse. Just price two double nine, two forty nine rupees only.
Two forty nine madam, two forty nine special offer లో ఉంది. Present only for two forty nine. మీకు నేను శాంపిల్ కి ఐటమ్ కూడా మన దగ్గర ఇంకా అవైలబిలిటీ ఉందని చెప్పడానికి చూపిస్తున్నాను. దీంట్లో మన దగ్గర ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది.
ఈ స్టాకు ఆల్మోస్ట్ ఇంకొక నాలుగైదు ట్రిప్పులు ఈ స్టాక్ వస్తూనే ఉంటుందండి.
మీరు హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
ఎందుకంటే బాగా నీడెడ్ ఉంది అండ్ చాలా మంది మనల్ని వాంటెడ్ గా అడిగారనమాట. అందుకని ఈ స్టాక్ అనేది అయిపోతుంది, తెప్పిస్తూనే ఉన్నాము. అసలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ఈ ప్రైస్కి రావు. ఇళ్ళ దగ్గర కొంచెం చిన్న వ్యాపారస్తులకి అలా చాలా
హ్యాపీగా three fifty to four hundred హ్యాపీగా సేల్ చేసుకోవచ్చండి.
అంటే సైలెంట్ గా మీ లాభం మీకు మంచి లాభం అయితే తీయగలుగుతారనమాట. హ్యాపీగా మీరు వచ్చి చూసుకుంటే వీటిలో మీకు చాలా మంచి మంచి గ్రేడియేషన్ లో మంచి ఫ్యాబ్రిక్స్ తో మంచి సారీస్ అయితే దొరుకుతాయి. మిస్ చేసుకోవద్దండి. షాప్ నెంబర్ తొమ్మిది, Abhayanjaneya cut pieces, Vaishnavi wholesale cloth market, A block లో షాప్ అయితే ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ కలెక్షన్, బ్యూటిఫుల్ సారీస్ అండి.
సండే కూడా మనకి షాప్ ఓపెన్ లో ఉంటుందండి. మీకేం డౌట్ అవసరం లేదు. సండే విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా సండే విజిట్ చేయండి. ఒకవేళ సండే ఉన్న హాలిడే అయితే నేను మీకు మెసేజ్ ముందుగానే ఇస్తాను. ఈ ఐటమ్స్ అన్ని కూడా only for two forty nine పడుతుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఎందుకంటే క్రిస్మస్ దగ్గరలో ఉంది కదా, కొంతమంది సెమీ క్రిస్మస్ కే మాకు ముందే కావాలి వైట్ శారీస్ తెప్పించండి అన్న అని అడిగారు. వాళ్ళ కోసం స్పెషల్ కలెక్షన్ హెవీ ఫ్యాబ్రిక్ తో మెజర్మెంట్ కూడా పక్కా six and half metre, ఐదున్నర మీటర్ చీర వస్తుంది.
okay అండి.
మీటర్ బ్లౌజ్ వస్తుంది.
Metre blouse.
Metre blouse ఎందుకంటే చాలా మంది అడిగంటే అన్న ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్ కుట్టించుకోవాలి, మీటర్ బ్లౌజ్ ట్రై చేయండి అని చెప్పారు. వాళ్ళ కోసం మీటర్ బ్లౌజ్, ఐదున్నర మీటర్ చీర. దీంట్లో మనకి three colour combinations designs మారుతాయి.
Three colours.
పైన సెల్ఫ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం వైట్ ఉంటుంది, పైన సెల్ఫ్ డిజైన్ లో త్రీ మారుతాయి, చేంజ్ అవుతాయి.
గ్రీన్ వచ్చింది ఫస్ట్ది,
ఇది ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ వస్తుంది,
పర్పుల్.
ఇంకోటి వచ్చేసరికి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఇలా ఇవి అయితే క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంటుందండి, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి only for three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Three double nine rupees అయితే పడుతుంది.
ఇదే ఐటమ్ మనం లాస్ట్ ఇయర్ కూడా తెప్పించాం, చాలా మంది అడిగితే అప్పుడు మనకి ఫోర్ డబల్ నైన్ పడింది. ప్రెసెంట్ మనకి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ లో వచ్చింది only for three double nine.
Three double nine rupees.
Single sari కూడా సేమ్ ప్రైస్ ఏనండి, హ్యాపీగా బై చేసుకోండి.
ఒకసారి ఏమన్నా పళ్ళు పాసిబుల్ ఉంటుందా అండి?
చేద్దాం మేడం, ఏమైంది దానికి? ఇది
సూపర్.
ఎక్సలెంట్ ఉంటుందండి శారీ అయితే. ప్రైస్ వచ్చేసరికి only for three double nine.
Three double nine.
వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
ఇవి వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి, యూనిఫామ్ శారీస్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో మనకి టూ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine పడుతుంది. మెజర్మెంట్ కూడా పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు రన్నింగ్ శారీలా వస్తుంది.
ఓకే, మెత్తగా ఉంటుందండి చీర అయితే మాత్రం.
దీంట్లో మనకి టూ డిజైన్స్ వస్తాయి. ఈ అదొక డిజైన్, ఇదొక డిజైన్. ఇదిగోండి ఇలా.
బ్లూ.
ప్రైస్ వచ్చేసరికి only for three forty nine. Single sari కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
సో బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఏ కలర్కి ఎన్ని కావాలన్నా ఇస్తాము.
తొమ్మిది రూపాయలు మా వన్ గ్రామ్ పట్టు టిష్యూ శారీస్ అండి. వన్ గ్రామ్ టిష్యూ పట్టులో హెవీ డిజైన్స్ మళ్ళీ రీస్టాక్ అయిందండి. అందుకోసం నేను మళ్ళీ వీడియో చూపిస్తున్నాను. చాలా మందికి ఈ డిజైన్స్ లో కొన్ని కలర్ కాంబినేషన్స్ లేవు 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 అని నేను చాలా మందికి చెప్పాను. ఇవి కూడా మన దగ్గర మళ్ళీ లిమిటెడ్ స్టాకే వచ్చింది కాబట్టి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి ఈ ఒక్క ఐటమ్ కి. ఇలా చూడండి, ఇది వచ్చేసరికి ఫస్ట్ గోల్డ్ కాంబినేషన్
అసలు గోల్డ్ పింక్ అయితే సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ ఎబో సారీస్ అయితే సేల్ చేసామండి.
ఎక్సలెంట్ అండి.
ఫుల్ హల్చల్గా.
ఇప్పుడు కూడా మన దగ్గర ఒక టెన్ శారీస్ ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి అంతే. ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ లుక్ చూడండి ఎలా ఉందో.
ఓకే,
మరొకటి
పింక్.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా టిష్యూ అండి. One gram tissue saris, single sari కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోండి.
జస్ట్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన Abhaya Anjaneya cut pieces and full saris, cut saris మనకి రెండు రకాల కలెక్షన్ అయితే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. సో కలెక్షన్ అయితే ఎవరు వదులుకోవద్దండి. సూపర్ సూపర్ కలెక్షన్ అనమాట. Green by pink,
designs చూడండి ఎలా ఉన్నాయో. ప్రతి డిజైన్, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది.
గోల్డెన్ ఆరెంజ్ కి పింక్ కాంబినేషన్ సూపర్ ఉంది. Just three forty nine.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇది మన మూడు వందల ఆరో వీడియో అండి. సో నిన్నటి నుంచి మనం వీడియో నెంబర్ కూడా మెన్షన్ చేస్తున్నాము, త్రీ జీరో సిక్స్ వీడియో అనమాట. చక్కగా కస్టమర్లు హ్యాపీగా
మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా వీడియో నెంబర్ చెప్పినా కూడా మాకు క్లారిటీ అనేది వస్తుంది. ఇలా ఇవన్నీ కూడా only for three forty nine. Single sari కూడా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఫుల్ హల్చల్ చేసిన కలెక్షన్.
మళ్ళీ రీస్టాక్ అన్నమాట.
మనం రీస్టాక్ చేయించాము. ఇదే సింగిల్ కలర్ మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకటే కలర్ శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ వస్తుంది. డబల్ మౌస్ క్వాలిటీ మీద మొత్తం సిల్వర్ జెరీ లైన్స్ వస్తుంది. కింద పైన సాటిన్ బార్డర్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి only for two double nine.
Two double nine rupees అయితే పడుతుంది.
సింగిల్ శారీ హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇదే డిజైన్, ఇదే కలర్ మీకు ఎన్ని చీరలు కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
Two double nine rupees only అనమాట.
Two double nine only.
ఓకే అండి.
ఇదిగోండి, వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఈ బ్లౌజ్. శారీ మొత్తం కూడా లుక్ ఇలా ఉంటుంది. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. Only for two double nine.
Okay అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం మేడం.
షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసరికి daily wear saris, pure laser fabric అండి. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఫ్రెష్ శారీస్. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine. Single sari కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి only for two forty nine. దీంట్లో మీకు శాంపిల్ చూపిస్తున్నానండి. మన దగ్గర డైలీ వేర్స్ కూడా చాలా కలెక్షన్ ఉంటుంది.
శారీ విత్ బ్లౌజే కదండి?
Sari with blouse madam.
Six three zero twelve.
Collection అయితే చాలా అవైలబిలిటీలో ఉంటుంది. నేను శాంపిల్ మన దగ్గర డైలీ వేర్స్ కూడా ఉన్నాయి అని చెప్పడం కోసమే చూపిస్తున్నాను.
షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ అండి. Abhaya Anjaneya cut pieces, daily wears అనమాట. ప్యూర్ మెత్తటి సారీస్ అండ్ జార్జెట్స్, లేజర్స్ అనమాట. Just price two forty nine rupees only. So Krishna blue and maroon red, అలానే రాయల్ బ్లూ కలరు.
ఇలా ఇవన్నీ కూడా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది. నేను sample చూపిస్తున్నాను Sari with blouse.
Sari with blouse.
దీనిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ చాలా ఉంటాయి. మీకు ఏదైనా కావాలి హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ చేయండి. సింగిల్ వాళ్ళకైతే స్క్రీన్ షాట్ షేర్ చేయండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ వెళ్ళిపోదాం.
ఓకే అండి, షూర్ అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవి వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ కాదు, fancy saris. Fancy rough and tough గా యూజ్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ రావచ్చండి. కొన్ని విత్ బ్లౌజ్ వస్తాయి, కొన్ని వితౌట్ బ్లౌజ్ వస్తాయి. ఈ ఫ్యాన్సీ కాటన్ బ్రాసోలు, fancy varieties, three four fabrics, mixed collection. Price వచ్చేసరికి only for one forty nine, నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
బ్లౌజ్ ఉంటుందా అండి?
బ్లౌజ్ కొన్నింటికి వస్తే కొన్ని రావు మేడం. బ్లౌజ్ రాదనే పర్చేజ్ చేసుకోండి. Without blouse saris, fancy saris, fancy Bhagalpur cotton saris.
మామయ్యకి బిర్యానీ తెద్దామా ఏంటి అన్నట్లు చెప్పాడు. రెండు మటన్ బిర్యానీ కావాలి తెద్దామా కన్నా అని పెట్టు టెక్స్ట్
ఇలా చూసుకోండి. దీంట్లో number of designs, number of colour combinations ఉన్నాయి.
టెక్స్ట్.
వన్ ఫార్టీ నైన్ బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అనమాట. ఫ్యాన్సీ సారీస్ అండి.
బ్లౌజ్ రాదు అనే బై చేసుకోండి, విత్ బ్లౌజ్ అయితే కాదు.
కానీ
కొన్నిటికి ఏదైనా వస్తే రావచ్చు, అది మీ లక్. ఇదిగోండి. ఏదన్నా చిన్న చితక misprint or weaving defect ఏదైనా తగలవచ్చు.
అలానే పనన్నకు కూడా కాల్ చేసి ఈరోజైతే షెడ్యూల్ కుదరలేదన్నా, రేపు పొద్దున ఫస్ట్ వీడియోకి వచ్చేస్తాను అని చెప్పు. One forty nine rupees only అండి. Orange and pink
designs check చేసుకోండి. డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ గా ఉన్నాయి.
టూ లైన్స్ వేద్దామండి. ఈ లైన్లో కూడా వేద్దామా? One forty nine rupees only.
నేను ఇవి కూడా మీకు నేను శాంపిల్ కి చూపిస్తున్నాను. దీంట్లో కూడా మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
వద్దు, మన డబ్బులు వేస్ట్. నాకు నువ్వు నీకా
సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. Number of designs, number of colour combinations వస్తాయి.
గొంతు అన్నా అంటావు, నేను అన్నా అంటావు.
మొత్తం ఫ్యాన్సీ భాగల్పూర్ కాటన్ శారీస్ అన్ని.
Just price one forty nine rupees only అండి. So three zero six video అయితే మీరైతే వాచ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వీడియో నుంచి అండ్ అభయాంజనేయ కట్ పీసెస్లో మనం వచ్చేసరికి అటువైపు ఆన్ ఫేస్ కనపడైతే మీకైతే వీడియోస్ వస్తాయి అన్నమాట. సంక్రాంతి వరకు చాలా అయిపోయింది కస్టమర్స్ని డైరెక్ట్గా చూడ చూసి వీడియో చేయక.
చాలా గ్యాప్ తీసుకొని.
అండ్ నెక్స్ట్ వీడియో నుంచి అండి ఇంకా నో కాంప్రమైజ్, సీజన్ వరకు ఇద్దరు అటే ఉండి చేద్దామండి.
ఓకే మేడం, అలానే చేద్దాం.
ఓకే. అండ్ క్రీమ్ అండ్ మనకి వచ్చరికి మెజెంటా కలరు. తీరా త్వరగా time అయిపోతుందన్నా,
Price only for one forty nine,
తీసుకురామా అన్నట్టు. One forty nine rupees only.
one forty nine only అండి. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. వీడియో చూసారు కానీ కలెక్షన్ కూడా మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీకు వీడియో కాల్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. ఏమండి, వీడియో చూసాము, వీడియో కాల్ కావాలని కాకుండా మీకు ఏం ఐటమ్ నచ్చిందో ఒక ఫోటో షేర్ చేసి నాకు స్క్రీన్ షాట్ పెట్టి ఈ ఐటమ్ లో వీడియో కాల్ కావాలని అడగండి. లేదా మీరు వీడియో నెంబర్ చెప్పి ఈ ఐటమ్ ఈ వీడియోలో సంబంధించిన కలెక్షన్ కావాలని అడగండి, మీకు వీడియో కాల్స్ ఇస్తాము. ఓకేనా? మళ్ళీ మీకు కొత్త కలెక్షన్ ఏమైనా కావాలన్నా కూడా కింద comment section తెలియజేయండి.
Three zero seven video next, ఆ నెంబర్ గుర్తు చేయండి.
మళ్ళీ మూడు వందల ఏడు వీడియోలో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి.